హాయ్ అండి. శ్రావణ మాసం వచ్చిందంటే అందరూ వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం అంటానే ఉంటారు కదా. అండ్ వరలక్ష్మి వ్రతం రానే వచ్చింది. అందరికీ ముందుగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నానో అండ్ లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. నా వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి.
ఉదయాన్నే 5 అలా లేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాము. ఇంకా 10 మంది ఉంటే 10 మంది రకరకాలుగా ఒక్కొక్క పని చేసుకుంటే అయిపోతూ ఉంటుంది. అదే ఒక్కరుంటే ఆ పని అవ్వదు, అంటే తొందర తొందర పడుతూ ఉంటారు. ఇంకా మా అత్తమ్మ అయితే మామిడి గడపకి అట్లా మామిడి తోరణాలు అయితే కడుతుంది మామిడి ఆకులతో. ఇంకా మా చెల్లి అయితే ఇంక దానికి మా ఇంట్లో కంటే చాలా బాగా ఉంటుంది. అందుకే మా చెల్లితోటే ఇట్లా మామిడి ఆకులతో తోరణాలు కట్టిస్తున్నాము. ఇంకా నేనైతే రూపాయి కాయిన్స్తో అమ్మవారికి ఇట్లా దండ అయితే తయారు చేశాను. ఇంకా మా అక్క అయితే వంటగదిలో వంట చేసుకుంటూ పూజ గదిలో పూజకి అన్నీ రెడీ చేస్తుంది. అదే 10 మంది ఉంటే తలా ఒక పని చేసుకుంటే ఇట్లా తొందరగా పని అయిపోద్ది అని అంటానే ఉంటారు. ఇంకా అమ్మవారిని అయితే మా అక్క అయితే రెడీ చేస్తుంది. అట్లా అంతా చేస్తూ ఇంకా చిట్టి గాజుల దండ అట్లా రూపాయి కాయిన్స్తో చేసిన దండ అవన్నీ వేసి అమ్మవారు చూడండి చాలా ముచ్చటంగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో చూసే అందరికీ చెప్తున్నాను, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానే ఉంటాను. ఇన్ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా బాగా జరుపుకుంటున్నాము. ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీకు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాను ఇంకా.
ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి అయితే హారతి ఇచ్చి అందరం ఒకరి తర్వాత ఒకరు హారతి తీసుకున్నాము. మా పూజ బాగా బాగా జరిగింది ఈ సంవత్సరం. ఇంకా మా అక్కకి బ్యాంక్ ఉండటం వల్ల హడావిడిగా అట్లా వెళ్ళిపోయింది. ఇంకా పూజ చేసుకున్నాక మన భర్తల దగ్గర అక్షింతలు వేయించుకుంటే చాలా మంచిదని చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు. ఇంకా మా అత్తమ్మ మాకంటే పెద్దది కదా, మా అక్క మా బావకు అట్లా అక్షింతలు వేసేసి పిల్లలకి కూడా వేసేస్తుంది. మా ఇంట్లో మా అక్కయ్య వాళ్ళ పిల్లలు, మా పాప అండ్ మా అబ్బాయి పేరు గౌతమ్ అండ్ మా పాప పేరు రోహిణి. ఇంకా మా అబ్బాయి చిన్నోడు, 3వ సంవత్సరం అంతే. అండ్ మా అబ్బాయి పేరు నందన్ రెడ్డి. ఇంకా నేను మా వారు కూడా మా అత్తమ్మ కాడ అక్షింతలు వేయించుకొని మా పూజ అయితే చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. అట్లా పిల్లలతో ఒక ఫోటో తీసుకొని వాయినాలు అయితే ఇచ్చుకుంటున్నా. ఇంకా మేమైతే ముగ్గురికే ఇచ్చుకున్నాం వాయినాలు. ఇంకా మా అత్తమ్మకి, మా అక్కాయికి, అలా నేను, మా అక్కాయి, నాకు, మా అత్తమ్మకి, ఇట్లా బయట ఒక అక్కాయిని పిలుచుకున్నాము. అట్లా ముగ్గురికే ఇచ్చుకున్నాము వాయినాలు. ఇట్లా ఒకరికొకరమే ఇంట్లోనే వాయినాలు అయితే ఇచ్చుకున్నాము. మా అత్తమ్మకైతే నేను వాయినం ఇస్తున్నమ్మ వాయినం, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అనుకుంటూ ఇట్లానే మా ఫ్యామిలీ ఇట్లా కలిసి ఉండాలని ఇంకా అమ్మవారిని అయితే కోరుకున్నాను. ఇట్లా కలిసి ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా బాగుంటుంది. నేను బయట చూసినంతలో ఇట్లా కలిసి ఉండటం చాలా తక్కువ. అండ్ నేనైతే చాలా బాగా ఫిక్స్ అయిపోయా, ఇట్లా కలిసి ఉండి ఏ పండగ అయినా ఇట్లానే జరుపుకుంటే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాము. మా ఫ్యామిలీలో చిన్న మాట అనుకున్నా మళ్ళీ మాట్లాడుకుంటే ఏం పోయింది అనుకొని మళ్ళీ యథావిధిగానే నార్మల్గానే ఉంటాం. ఇట్లా కొద్దిగా చిన్నగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మనకంటే చాలా బాగా చూసుకుంటారు కదా. ఇంకా మా అక్క అయితే వాయనం ఇచ్చుకుంటూ ఇట్లా నాకంటే పెద్దది కదా, అక్షింతలు వేసుకుంటూ ఇంకా బయట ఒక అక్కాయి వస్తే ఇంకా ఆ అక్కాయికి పసుపు పూస్తూ వాయనం అయితే ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటూ చాలా బాగా అయితే జరిగింది మా ఇంటి వరలక్ష్మి వ్రతం. ఈ సంవత్సరం చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే చాలా బాగా చేసుకుంటాను. నా యూట్యూబ్ ఛానల్ ఇంకా బాగా సక్సెస్ అయితే ఇంకా చాలా బాగా చేసుకుంటానని కోరుకుంటున్నాను. ఇట్లా వాయినాలు ఇచ్చుకుంటూ ఇంకా మా అక్క అయితే హడావిడిగా బ్యాంకుకి అయితే వెళ్ళాలని వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా వాయనం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటున్నాము. ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు, చాలా బాగుంటుంది. అండ్ మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంక మా అబ్బాయి ఒక స్టిల్ ఇచ్చాడు. ఇంకా మేము చేసుకున్న ప్రసాదాలన్నీ అందరం కూర్చొని అలా తినేసాము.
మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నానో చూశారు కదా. నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. మీరు ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా నా వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.